మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్తో థియేటర్లు నిండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో మిరాయ్ సినిమా యూనిట్ ఒక ఆశ్చర్యకర నిర్ణయం తీసుకుంది. తేజ సజ్జ మరియు నిర్మాత విశ్వప్రసాద్ తమ అభిమానాన్ని చాటుకుంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా రేపే రిలీజ్ కానుంది. సినిమా మీద ఉన్న హైప్తో ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా అయిపోయాయి. అడ్వాన్స్ సేల్స్ తోనే దాదాపు 60 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది సినిమా. మామూలుగానే స్టార్ హీరోల సినిమాలు వస్తే థియేటర్స్ అన్ని ఆ సినిమానే వేస్తాయి. మల్టీప్లెక్స్లలో మాత్రమే వేరే సినిమాలకు స్క్రీన్స్ దొరుకుతాయి. అలాంటిది పవర్ స్టార్ సినిమా, ఇంత హైప్ ఉన్న సినిమా రిలీజ్ అవుతుండటంతో థియేటర్స్, మల్టీప్లెక్స్ స్క్రీన్స్ అన్ని తోనే నిండిపోతాయి. ఒక్క హైదరాబాద్లోనే మొదటి రోజు 550 షోలు వేస్తున్నారు. అవన్నీ ఆల్రెడీ హౌస్ఫుల్ అవ్వడం గమనార్హం. అయితే కొన్ని స్క్రీన్స్ మాత్రం గత 2 వారాలుగా ఆడుతున్న సినిమాలు నడుస్తున్నాయి. ఖర్చు ఎక్కువ అవుతుందని గాయంతోనే షూటింగ్ చేసిన ఎన్టీఆర్. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో మిరాయ్ సినిమా హీరో తేజ సజ్జ, నిర్మాత విశ్వప్రసాద్ ఓ షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. రిలీజ్ సెప్టెంబర్ 25న మిరాయ్ సినిమా ఆడే థియేటర్స్, స్క్రీన్స్ అన్ని కూడా సినిమాకు ఇవ్వాలని నిర్మాత విశ్వప్రసాద్ డిసైడ్ అయ్యారు. దీంతో గురువారం మిరాయ్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో షోలు పడట్లేదు. మళ్లీ శుక్రవారం నుంచి సెలెక్టెడ్ స్క్రీన్లో మిరాయ్ సినిమా వేయనున్నారు. మిరాయ్ నిర్మాత విశ్వప్రసాద్ పవన్ కళ్యాణ్కి క్లోజ్ అని అందరికి తెలిసిందే. ఇక తేజ సజ్జ చిన్నప్పట్నుంచి మెగా అభిమాని అని తెలిసిందే. దీంతో మిరాయ్ యూనిట్ తీసుకున్న నిర్ణయానికి పవన్ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఎల్లుండి రిలీజ్. అప్పుడే మొదలైన సంబరాలు. అది కూడా మల్టీప్లెక్స్ దగ్గర. Video viral. Power star Pawan Kalyan అభిమానం మిరాయ్ సినిమా యూనిట్ నిర్ణయంలో స్పష్టంగా కనిపించింది. తమ అభిమానాన్ని చాటుకున్న హీరో, నిర్మాతలకు అభిమానులు కృతజ్ఞతలు తెలిపారు.